అదేవిధంగా నిన్న మా వైఫ్ మార్నింగ్ అట్లా వెళ్ళి అందరూ ఇట్లా మగ్గాలు, నాకు టైం కుదరలేదు, నేను కూడా జనరల్గా వెళ్తాను, వెళ్ళి డెప్త్కి వెళ్ళి వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ వర్కింగ్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుంటాం. అంటే అవి తెలుసుకున్నప్పుడే నిజంగా వాళ్ళ బాధ మనకు అర్థమవుతుంది. అంతేగాని ఎవరో చెప్పారనో పేపర్ల మీద రాసి ఇచ్చారని చదివితే అది 2 రోజులు ఉంటుంది తప్పించి నిజంగా మనం వాళ్ళకి ఏమి మేలు చేయలేము. కాబట్టి తను వెళ్ళింది, వెళ్ళి చూసి అక్కడ నిన్న మార్నింగ్ ఒక చీర కొనుక్కొని నిన్న సాయంత్రం ర్యాలీకి ఆ చీర కట్టుకొని తను వెళ్ళింది. అంటే తను చెప్తా ఉంది నాకు, నిన్న సాయంత్రం మేము ఇంటికి వెళ్ళినప్పుడు నైట్ 10ంటికి ఇట్లా వీళ్ళ పరిస్థితి ఇంత ఇబ్బందికరంగా ఉంది, పాపం వీళ్ళు ఒక చీర చెయ్యాలి అంటే 7 రోజులు పడుతుంది, ఒక రోజుకి ఎంతో 400 500 వస్తాయంట, 400-500 వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళ చేతులు కానీ వాళ్ళు చేసే విధానం కానీ ఆ వంగేదంతా చూస్తే బాధేసింది, వాళ్ళకి ఏదో విధంగా చేయాలని తను చెప్తా ఉందంటే, అంటే ఈ టైప్ ఇళ్లల్లో ఏంటంటే మేము ఈ టైప్ ఆఫ్ డిస్కషన్ చేస్తాం. అంటే ఇద్దరం కూడా మేము వచ్చిన విధానం ఏదో ఒకటి మంచి చేయాలి కాబట్టి మా ఆలోచన విధానం అలా ఉంటుంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా.